ఇది వచ్చి చూడండి, pure digital print and pure crepe silk తోటి వచ్చి ఈ టైప్ లో కేవలం వచ్చి మనకి ఇది ప్యూర్ కాటన్ తోటి ఉంటది. ఇంకా దీంట్లో సైజెస్ గురించి మాట్లాడాలంటే మనకి సైజెస్ వచ్చి కింద సైడ్ గేర్ టైప్ లో కిందకి కింద సైడ్ వచ్చి చిన్నగా మనకి వచ్చి లైస్ ఇచ్చారు, అది కూడా థ్రెడ్ వర్క్ తోటి. దీంట్లో రెడీమేడ్ లో మనకు కావాలంటే టూ పీసెస్ కూడా ఉంటాయి. ఇంకా మీకు సైజెస్ ఎవి కావాలంటే అవి దొరుకుతాయి. ఫుల్ వచ్చి కాటన్ అండి, హెవీ కాటన్, జైపూర్ కాటన్ అంటారు కదా అది. సైజెస్ కూడా మీకు దొరుకుతాయి ప్రతి ఒక్క క్వాలిటీలో, ప్రతి ఒక్క డ్రెస్సెస్ లో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Naveena. Mansarovar fashion factory outlet and Shivagiri saris అనేది మన ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంది. అది కూడా మీ అందరికీ తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. Mansarovar ఫ్యాషన్ శివగిరి శారీస్ వచ్చి ఎక్కడ అని చాలా మందికి మా న్యూ సబ్స్క్రైబర్స్ కి అందరికి డౌట్ ఉంటుంది. Mansarovar fashion factory outlet Shivagiri saris ఎక్కడ ఉందంటే సూరత్ లో వచ్చింది. సూరత్ ఎక్కడ అంటే మార్కెటింగ్ నెంబర్ వన్ ప్లేస్, అది కూడా మనది వచ్చి సూరత్ లో ఉంటది. అది కూడా ఎక్కడ అని అడ్రస్ గురించి మీరు అనుకుంటున్నారా? అడ్రస్ కావాలంటే మన స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుంటుందో ఆ నెంబర్ కి మీరు కాల్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తారు. సూరత్ స్టేషన్ నుంచి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటది. సూరత్ స్టేషన్ నుంచి మీరు సారా దర్వాజాకి వచ్చి ఒకసారి కాల్ చేస్తే మేము మా స్టాఫ్ అనేది మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా మన కంపెనీలో ఏమేం కలెక్షన్స్ దొరుకుతాయో అవన్నీ మీకైతే తెలుసు. ఇంకా రేట్ గురించి అయితే మీకైతే తెలుసు, కానీ మన న్యూ సబ్స్క్రైబర్స్ కి తెలియదు కదా, దాని గురించి నేను చెప్తాను. మన దగ్గర శారీస్ ఉంటాయి, కుర్తీస్ ఉంటాయి, టూ పీసెస్ ఉంటాయి, త్రీ పీసెస్ ఉంటాయి. ప్రతి ఒక్క క్వాలిటీ అండ్ రేట్ అనేది మెయింటైన్ చేస్తాం మనం వచ్చి. ఇంకా టాప్ ఇవి ఈ రోజు అయితే ఏవైతే కలెక్షన్స్ తోటి మీ ముందటికి నేను వచ్చానో అవి వచ్చి two pieces, one pieces, three pieces coat set collections తోటి న్యూ డిజైన్స్ తోటి మీ ముందటికి వచ్చాను. ఇంకా ఇవి కలెక్షన్స్ ఏవైతే నేను చూపిస్తున్నానో అవి స్టార్టింగ్ రేట్ వచ్చి కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి థౌజండ్ రూపీస్ లోపల నేను కలెక్షన్ చూపిస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు ఏవైతే కలెక్షన్స్ తెచ్చానో ఆ కలెక్షన్స్ చూడవచ్చు. ఈ డ్రెస్ చూడండి, ఇది వచ్చి మనకి సింగిల్ కుర్తీ వస్తుంది. కేవలం వచ్చి మనకి ఇది ప్యూర్ కాటన్ తోటి ఉంటది. ఇంకా దీంట్లో సైజెస్ గురించి మాట్లాడాలంటే మనకి సైజెస్ వచ్చి మనకి M to double X L, triple X L range వరకు అయితే ఉంటాయి. మీకు సైజెస్ కూడా వీటిలలో దొరుకుతాయి. సింగిల్ టాప్స్ కావాలన్నా, ఒకవేళ చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళు ఉంటారు కదా, జీన్స్ లో వేర్ చేసుకోవడానికి లేకపోతే ప్లాజోలో వేర్ చేసుకోవడానికి, అవి సింగిల్ టాప్స్ కూడా ఉంటాయి. ఇంకా మనకు వచ్చి దీంట్లో రెడీమేడ్ లో మనకు కావాలంటే టూ పీసెస్ కూడా ఉంటాయి. ఇంకా మీకు సైజెస్ ఎవి కావాలంటే అవి దొరుకుతాయి. ఇంకా క్వాలిటీ గురించి మాట్లాడాలంటే ప్యూర్ కాటన్, జైపూర్ కాటన్ తోటి వచ్చి ఉంటాయి. ఇగో సైజ్ చూడండి, ఈ టైప్ లో వచ్చి ఉన్నాయి. ఇది వచ్చి సైజ్ వచ్చి మనకు వచ్చి ఎం సైజ్ కాబట్టి ఈ సైజ్ ఉంది. దీంట్లో మీకు సైజెస్ కావాలంటే కూడా సైజెస్ కూడా దొరుకుతాయి. టూ పీసెస్ రేట్ వచ్చి కేవలం మన కాడ వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇగో ఈ టైప్ లో వచ్చి చూడండి, అంబ్రిల్లా టైప్ లో మీకు ప్యూర్ జోర్జెట్ ఫ్యాబ్రిక్ లో కావాలంటే కూడా అవి కూడా దీంట్లో కూడా మీకు సైజెస్ కావాలంటే సైజెస్ కూడా మీకు దొరుకుతాయి ప్రతి ఒక్క క్వాలిటీలో, ప్రతి ఒక్క డ్రెస్సెస్లో. కోట్ సెట్ అయినా, వన్ పీస్ అయినా, మీకు సింగిల్ సెట్ అయినా కానీ మీకు కంపల్సరీ వచ్చే సైజెస్ ఉంటాయి. ఇది చూడండి ఎంత హెవీ కలెక్షన్స్ మనకు వచ్చి ప్యూర్ జోర్జెట్ అండ్ కింద వచ్చి మనకి పైపింగ్ ఇచ్చారు. ఈ టైప్ లో వచ్చి నెక్ లో వచ్చి మనకి embroidering work and sequence work తోటి ఈ టైప్ లో ఉంది. ఇంకా ఈ కలెక్షన్ ఏదైతే నేను చూపిస్తున్నానో ఇది కోట్ సెట్. కోట్ సెట్ గురించి అసలు మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో నడిచేది ఇవే కలెక్షన్స్. దీంట్లో కూడా మీకు కాటన్ కలెక్షన్స్ ఉంటాయి, కాటన్ రియోన్ లో ఉంటాయి. ఇగో ఈ టైప్ లో చూడండి ఎంత హెవీ కలెక్షన్స్ ఉన్నాయో. ఇవన్నీ వచ్చి మనకి చాలా అంటే చాలా ట్రెండింగ్ లో నడుస్తుంటాయి. ఇది పక్క సైడ్ చూడండి మనకు వచ్చి కట్ ఉంటది. వీటిలలో మీకు డిఫరెంట్ డిజైన్స్ డైరెక్ట్ మీకు అంబ్రిల్లా టైప్ లో కావాలంటే ఆ టైప్ లో కూడా ఉంటాయి. ఇగో ఈ టైప్ లో చూడండి, ఇది వచ్చి మనకి ఫుల్ వచ్చి కాటన్ అండి, హెవీ కాటన్, జైపూర్ కాటన్ అంటారు కదా అది. గేర్ కూడా వచ్చి మనకి టోటల్ గా టూ పాయింట్ ఫైవ్ దాకా గేర్ ఉంటది. చూడండి ఈ టైప్ లో వచ్చి మనకి కింద సైడ్ గేర్ టైప్ లో కిందకి కింద సైడ్ వచ్చి చిన్నగా మనకి వచ్చి లైస్ ఇచ్చారు, అది కూడా థ్రెడ్ వర్క్ తోటి. ఇది వచ్చి మనకి త్రీ పీస్ అండి. దీని పాయింట్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. అనార్కలి టైప్ లో కూడా మీకు పాయింట్ ఇచ్చారు. దీంట్లో డిఫరెంట్ గా వచ్చి దుపట్టా ఇచ్చారు. దుపట్టా కూడా మనకు వచ్చి టూ పాయింట్ ఫైవ్ అయితే కంపల్సరీ ఉంటుంది. దుపట్టా కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత పెద్దగా ఉంటుందో దుపట్టా. దుపట్టా కూడా మనకి ప్రతి ఒక్కరికి ఎవరైనా వేర్ చేసుకున్నా కానీ చిన్నగా అస్సలకే కాదు. ఇగో ఈ టైప్ లో ఉంది. ఇంకా కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే Mansarover Fashion శివగిరి శారీస్ లో మనకి అసలుకి మనం చూడలేనన్ని కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా క్వాలిటీస్, ఇంకా కలర్స్ గురించి మాట్లాడాలంటే మన ఆంధ్ర, తెలంగాణ, తమిళ్, కేరళ ప్రతి ఒక్కరి దగ్గర ఈ కలెక్షన్స్ అనేది మంచిగా నడుస్తుంటాయి. ఇంకా కలర్స్ గురించి మాట్లాడాలంటే అన్ని లైట్ కలర్లోనే ఉంటాయి, డార్క్ కలర్ అస్సలకే ఉండవు. ఇంకా మీ రిక్వైర్మెంట్ని ఏమన్నా బట్టి కలెక్షన్స్ మీరు న్యూ డిజైన్స్ చేపించుకోవాలంటే అవి కూడా ఉంటాయి. ఇగో ఇవి చూడండి ఎంత బాగుందో. ఇంకా ఆలస్యం చేయకుండా ఫైవ్ టు సిక్స్ మినిట్ వీడియోలలో అయితే మేము టోటల్ కంపెనీలో ఎన్ని కలెక్షన్స్ ఉంటాయో అవన్నీ అయితే చూపెట్టలేము. మనకాడ చాలా డిజైన్స్ ఉన్నాయి range wise. Single single pieces లో మీకు ఏమైనా కలెక్షన్స్ కావాలంటే అవి కూడా ఉన్నాయి. దాంట్లో కూడా మీకు చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకొకవేళ టూ పీసెస్ త్రీ పీసెస్ లో కావాలంటే అవి కూడా ఉన్నాయి. ఇది వచ్చి చూడండి pure digital print and pure crepe silk తోటి వచ్చి ఈ టైప్ లో. దీంట్లో నెక్ వచ్చి ఏదైతే ఉందో మొత్తం మగ్గం వర్క్ తోటి వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు. దీంట్లో పాయింట్ కూడా వచ్చి సేమ్ ఫ్యాబ్రిక్ తోటి వచ్చి ఫ్రీ సైజ్ తోటి ప్లాజో టైప్ లో ఇగో ఈ టైప్ లో ఇచ్చారు మనకి. ఇంకో దీని దుపట్టా వచ్చి మనకి జకాట్ టైప్ లో అండ్ దీంట్లో మధ్య మధ్యలో వచ్చి సీక్వెన్స్ తోటి వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. ఇంకా మరి ఆలస్యం చేయకుండా ఏం చేయాలి, ఇవే కలెక్షన్స్ మీకు కావాలంటే ఏం చేయాలి, స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. వన్ సెట్ కూడా మీ ఇంట్లో కూర్చొని చూసింది చూసినట్టు మీ ఇంటికి రావాలంటే Mansarover Fashion శివగిరి శారీస్ని కంపల్సరీ ఫాలో కాండి. ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కంపల్సరీ చేసుకోండి.
దానివల్ల ఏమవుతుందంటే ఏవైతే న్యూ అప్డేట్స్ తోటి రోజు మీ ముందటికి నేను వస్తుంటానో కంపల్సరీ నోటిఫికేషన్ మీకు వస్తూ ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా సూరత్ వచ్చే వాళ్ళైతే మోస్ట్ welcome అండి. సూరత్ వస్తే అయితే ఇంకా మా ఫ్యాక్టరీ చూడొచ్చు, మా కలెక్షన్స్ చూడొచ్చు. ఎవరైతే రాలేము, విలేజ్ వాళ్ళు ఉన్నాము అనుకున్న వాళ్ళైతే ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా నేను మళ్ళీ మీ వీడియో వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.